చెప్పిండు. ఎప్పుడైతే అటు చూస్తే తినటానికి తిండే లేకపోతే బంగారు పుయ్యాలు ఏ రకంగా వస్తుంది? వచ్చింది. మరి పిల్లలే లేరు, పిల్లలు కలుగుతుండ్రు. వాళ్ళమ్మ కళ్ళే లేవు, ఏ రకంగా చూసి ఎత్తుకుంటుంది బంగారు పుయ్యాల్లో గుంట కళ్ళు వచ్చినాయి. కనుక ప్రతి వాళ్ళు కూడా ఏదైనా సరే ఒక శుభకార్యం కానీ, ఒక మంచి కార్యక్రమం కానీ, ఒకటి ఏదైనా కొనుక్కోవటం కానీ జరిగేటప్పుడు భార్యకి చెప్పి మనం ముందుకు నడవాలి. కనుక ఎవరైనా ఏముందిలే అని చెప్పని ఆ రకంగా పోకూడదు. కాబట్టి ఈ భార్యాభర్తలు అనే బంధం ఇది చిరకాలంగా వస్తున్న అనుబంధం. కనుక ఇది ధర్మాన్ని నిలపటం కొరకయ్యి భార్యాభర్తలు ఎప్పటికీ ఏ రకంగా ఉంటున్నా అనుమతితో ఉండాలి. ఆనందంగా అరుచుకున్న ఆనందంగానే ఉండాలి. ఆకలితో ఉన్నప్పుడు భార్య తను సగదీర్చి సమస్యనంతా కూడా సరిదిద్ది మనకేముందిలేయ్యా, మనకి అన్నీ బాగానే ఉన్నాయి అనే దాన్నే తీసుకొచ్చుకుంటుండాలి. కనుక ఎవరికి వాళ్ళు నువ్వేం చేసినావు నేనేం చేసినానని ఆ రకంగా కాకూడదు. అప్పుడు అన్నీ సమకూరినప్పుడు ఇంకా రామాయణం రచించాలి. రామాయణం రచించాలి అని అంటే అప్పుడు మహావిష్ణువు చెబుతుండు, నాయన అన్నకి తమ్ముడు, తమ్ముడికి తమ్ముడు, తమ్ముడికి తమ్ముడు, నలుగురు తమ్ముళ్ళు. కానీ నలుగురు తమ్ముళ్ళు ఒకే తల్లికి పుట్టకుండా ఎవరికైనా సరే ఇడివిడిగా పుట్టి వాళ్ళందరూ సంతోషంగా బ్రతకాలి. కనుక ఆ రకమైన కదలికతో గిన ఉంటే మనం ముందు జన్మకి మనం చెప్పబోతాం. అచిమెంటి కుటుంబం ఏడన్నా ఉందా అని చెప్పని వాల్మీకిని మహావిష్ణువు అడిగిండు. అప్పుడు అయ్యా పలాని చాట దశరథ మహారాజుకి పిల్లలు లేరు, అతనికి ముగ్గురు భార్యలు. కాబట్టి అసిమెంటి వాళ్ళ కడుపున ఏమైనా జన్మించితే మనము ఈ సత్యాన్ని నిలపటానికి బాగుంటుందేమో అని చెప్పి అడిగిండు. బాగుంది. కనుక నువ్వు పోయి తనకి ఆ దశరథ మహారాజుకి నీకు పిల్లలు పుట్టగలుగుతుండ్రు, కాబట్టి నువ్వు ఒక యజ్ఞాన్ని దాలవాల. కనుక ఆ యజ్ఞాన్ని ఎప్పుడైతే మీరు యజ్ఞంలోకైనా రాజు కాబట్టి యజ్ఞానికి దాల్చి ముగ్గురు భార్యలకి 3 రోజుల పాటు ఆ యజ్ఞంలో పాల్గొని ఎప్పుడైతే